INQUILABTV prime time news కి స్వాగతం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభం తనయుడు ముద్రగడ గిరిబాబుని నియమించడంతో ప్రత్తిపాడు నియోజకవర్గ వైసీపీ శ్రేణులతో ముద్రగడ నివాసం కోలాహలంగా మారింది. ఏలేశ్వరం నగర పంచాయతీ 3వ వార్డు కౌన్సిలర్ బదిరెడ్డి గోవింద్ ఆధ్వర్యంలో పలువురు వైసీపీ శ్రేణులు ముద్రగడ పద్మనాభంను, ముద్రగడ గిరిబాబును మర్యాదపూర్వకంగా కలిసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ యువనేత గిరిబాబు నాయకత్వంలో ప్రత్తిపాడు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి తమ వంతు శక్తివంచన లేకుండా కృషి చేస్తామన్నారు. కార్యక్రమంలో బదిరెడ్డి గోవింద్ తో పాటు ఎర్రవరం సర్పంచ్ భీశెట్టి అప్పలరాజు, ప్రత్తిపాడు సర్పంచ్ గుడాల విజయలక్ష్మి వెంకటరత్నం, అన్నవరం దేవస్థానం పాలక మండలి సభ్యులు Dale Chittibabu, market committee vice chairman Serukrishna, Gullampudi Gangadhar, యువ నాయకులు భీశెట్టి స్వామి, బుద్ధా గణేష్, శేఖర్, చిలకమర్తి వెంకటరమణ, చిలకమర్తి భాస్కర్ తదితరులు గిరిబాబుకు శుభాకాంక్షలు తెలిపారు.
బొప్పాపూర్ మార్కెట్ కమిటీ సభ్యులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఎల్లారెడ్డిపేట మండలంలో రైతులందరూ చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకి 500 బోనస్ ఇచ్చారు రేవంత్ రెడ్డి సార్, 2 లక్షల రుణమాఫీ చేశారు. అందరి పేరు పేరు మా పార్టీ అంటేనే పేదల పార్టీ, మా రైతుల పార్టీ, వాళ్ళకు అండగా ఉండే పార్టీ. మా కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ, రేవంత్ రెడ్డి సార్కి, ఆదిశీనన్నకు, కేకే మహేందర్ అన్నకు పేరు పేరున ధన్యవాదాలు.
రాచర్ల బొప్పాపూరు మార్కెట్ యార్డ్లో రైతులు అందరికీ రుణమాఫీ 2 లక్షల వరకు చేస్తా అని చెప్పిన ఘనత రేవంత్ రెడ్డి గారు. మాట తప్పకుండా మడిమె తిప్పకుండా మాఫీ చేసిన ఘనత ఎవరన్నా ఉన్నారు అంటే రేవంత్ రెడ్డి గారు ఉన్నారు అని చెప్పుకోవచ్చు. మీరు ప్రతిదీ కూడా కాంగ్రెస్ పార్టీ ఏదన్నా చెప్తే అప్పుడు దివంగత ముఖ్యమంత్రి గారు రాజశేఖర రెడ్డి గారు చెప్పిన ప్రకారంగా అదే స్ఫూర్తితోటి దాన్ని తీసుకుంటే కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్తుంది. కాబట్టి ఏ ఒక్కటి కూడా తప్పకుండా మాఫీ చేస్తా అని చెప్పిండు. కాబట్టి ఇంకెవరన్నా తప్పినా కూడా తప్పులు జరుగుతున్నాయి, అవి ఏమన్నా జరిగినా సవరించుకుంటే మళ్ళీ కూడా చేస్తా అని చెప్పడం జరిగింది. కాబట్టి ఇంకెవరన్నా రాని వాళ్ళు ఉంటే కూడా అగ్రికల్చర్ ఆఫీస్కు పోయి కానీ బ్యాంకు ప్రాబ్లం ఉండో ఆధార్ కార్డు కొంతమందికి లేక కూడా ఇబ్బందులు అవుతున్నాయి కాబట్టి అవి కూడా చెక్ చేసుకున్నట్టయితే వాళ్ళకు కూడా మాఫీ వర్తిస్తుంది అని చెప్పడం జరిగింది.
ఇట్లా పట్టుకొని ఉంటా, ఇట్లా పట్టుకో, ఇట్లనే గింతే ఇక గింతలే పట్టుకో, ఇట్లనే ఇట్లనే ఇంతే ఇంతే ఇట్లనే స్పేస్ అటు ఇటు కాకుండా.
కాబట్టి ఇంకెవరైనా రాని వాళ్ళు ఉంటే మాత్రం ఆ రకంగా చేసుకొని ప్రతి ఒక్కరికి రుణమాఫీ అయ్యే విధంగా చూస్తానని చెప్పడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా ఏమన్నా రాని వాళ్ళు ఉంటే చేయించుకోగలరని చెప్తూ రైతులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. జై కాంగ్రెస్.
తీసుకున్నందుకు ధన్యవాదాలు.
అందరు పడతలేరు.
అందరూ అయితే ఇంత ఉండే, నేను ఎంత ఇచ్చినంత ఉండదు. కట్ చేయాలి, స్టాప్ చేయి.
సేమ్.
అదే స్టాప్ చేసినావా?
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.